ఐదో తేదీన ధ్వజారోహణంతో ప్రారంభం కావడం జరుగుతుంది. తర్వాత ముఖ్యమైనది తొమ్మిదో తేదీన గరుడ సేవ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఇంకా మనకు అనమాట ఇవి దీనికి సంబంధించి. సో ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరి యొక్క వర్క్స్ వాళ్ళు చక్కగా చేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ రిక్వెస్టింగ్ ఇన్ వ్యూ ఆఫ్ summer వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా కంటిన్యూగా వాటరు ఉందంటే ఖచ్చితంగా వాటర్ స్ప్రింక్లింగ్ చేయడము, తర్వాత కార్పెట్ మీదైనా కూడా వాటర్ చల్లకుండా ఒకదాని మీద శ్రద్ధ తీసుకోవాలి. తర్వాత ఇంకా గోవిందరాజ స్వామి ఇన్ స్పైట్ ఆఫ్ బిజీగా ఉన్నప్పుడు కూడా సంబంధించి ఫస్ట్ కేర్ తీసుకోవాలి. తర్వాత మాడ వీధుల్లో మనకి ఎక్కడ ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ అంటే అబ్జర్వేషన్ పాయింట్ పవర్ కనెక్షన్స్ మీద దృష్టి పెట్టడం. ఫోర్త్ పాయింట్ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు పైన ఆ గుడి కూడా ఆ వాహనం ఉన్నంత వరకు ఇది మా పని కాదు, సెక్యూరిటీ పని కాదు, అలాని కాదు. మీరు పైన చూస్తుంటారు తిరుమలలో కూడా ఎవరైతే ఆ టెంపుల్ ఇన్స్పెక్టరు దానికి సంబంధించిన వాళ్ళు కంటిన్యూ తీసుకుంటున్నారు, ఇలాంటివన్నీ చూస్తూ ఉండాల్సిన అవసరం ఉంటుంది. దానికి deputy E O ఇది రెస్పాన్సిబుల్ ఆఫీసర్. సో we are మనము భక్తులకు ఎవరు వస్తున్నారు, క్యూ లైన్లో ఉంటున్నారా లేదా, దాని తర్వాత ఎక్కడ గొడుగులు ఎలా ఉన్నాయి, ఎంతమంది పైన స్వాములు కూర్చొని ఉన్నారు వాహనంలో, ఇవన్నీ మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నిటిని కూడా స్వామి వర్క్స్కి సంబంధించి అన్నీ కంప్లీట్ అయింటే అని అనుకుంటాను. ఏదైనా ఇంజనీరింగ్ సంబంధించి ఎనీ పెండింగ్ వర్క్ కానీ ఏదైనా ఉంటే ఒకవేళ పెద్దది మేజర్ మిగతా ఏదైనా మన ఆల్రెడీ పర్మిషన్ తీసుకో ఉన్నారు, దృష్టి పెట్టండి. వాయిద్యాలకు సంబంధించి కూడా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా మంచిగా ఉండేటట్టు ప్లాన్ చేస్తాం. సో ఇంకా ప్రతి దాంట్లో కూడా కల్చరల్ యాక్టివిటీ కాకుండా యాక్టివిటీస్ అన్నింటిలో కూడా మన కాలేజీని ఎంకరేజ్మెంట్గా ఉండేట్టు ఉంటుంది. వాళ్ళ మన పిల్లలకి అందరికి కూడా వాళ్ళకి దర్శనం ఉంటుంది, మిగతా ఏది కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. వాళ్ళని ఎక్కడి నుంచి తెప్పిస్తారో మీకెంతో ఇబ్బంది లేదు. ఓకేనమ్మా. వాహనాలు ఒకటి, రథం ఒకటి, ఫిట్నెస్ ఒకటి చూసుకోండి. సో ఎలక్ట్రికల్ లైన్స్ మీద మరొకసారి చెప్తున్నాను, ప్రత్యేక దృష్టి పెట్టాలి. తర్వాత ఆ గొడుగులు వాటి మీద కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి, తెలిసినవి ఉంటాయి. ఓకేనమ్మా. మీ టెంపుల్ ఇన్స్పెక్టరు నేను వస్తా అంటాను ఆ టెంపుల్. దాని తర్వాత ఇవన్నీ కూడా మీరు పూర్తి ఇన్వాల్వ్ అయ్యి మీ ఇంటికి ఎవరైనా వస్తే ఒక ఫంక్షన్ చేసేటప్పుడు ఎలా చూసుకుంటారో ఒక దేవతల ఫంక్షన్ చేస్తున్నప్పుడు ఇక్కడ సో దేవతల పైన గొడుగులు ఉన్నాయా లేదా దాంట్లో ఓకే, ఇది రామచంద్ర పుష్కర్ నుంచి పాత్వే టు పిలిగ్రిమ్స్ అనేదో ఒకటి అన్నారు. మరి ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే not small small things.